వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ను అనంతపురం పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు జడ్జిలను కించపరిచే విధంగా మాట్లాడిన కేసులో అరెస్టైన ఆయన్ను 3 రోజుల కస్టడీలోకి తీసుకునేందుకు న్యాయస్థానం అనుమతించింది. దీంతో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అనంతపురం జిల్లాకు ప్రత్యేక ఎస్కాంట్ వాహనంలో ఫోర్త్ టౌన్ పోలీసులు తరలించారు. అనంతపురం అర్బన్ డీఎస్పీ ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతుంది. దీనిపై మరింత సమాచారం మా అనంతపురం ప్రతినిధి జీవన్ కుమార్ అందిస్తారు.
రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ను అనంతపురం నాలుగో పట్టణ పోలీసులు ఇవాళ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వైసీపీ హయాంలో జరిగినటువంటి ఆయన సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు కానీ, బెదిరించడం కానీ, నిందించడం కానీ మాజీ ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆయన కుటుంబ సభ్యుల మీద చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు కేసులు, పలు స్టేషన్లో పలు కేసులు నమోదైనటువంటి బోరుగడ్డ అనిల్పై గత నెలలోనే బోరుగడ్డ అనిల్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అనంతపురంలో కూడా టీడీపీ నాయకులు కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో అనంతపురం పోలీసులు, నాలుగో పట్టణ పోలీసులు అనంతపురం విచారణకు కావాలని కోర్టును అడిగినటువంటి నేపథ్యంలో కోర్టు కూడా అనుమతి ఇచ్చినటువంటి 3 రోజుల పాటు కస్టడీకి అనుమతి ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఆయన కూడా బోరుగడ్డ అనిల్ని ఇవాళ అర్ధరాత్రి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రస్తుత విచారణ అయితే కొనసాగుతుంది. ఈ విచారణలో బోరుగడ్డ అనిల్ పోలీసులకు ఎలాంటి సహకారం అందిస్తారు, పోలీసులు అడిగిన ప్రశ్నలకి ఎలాంటి సమాధానాలు చెప్తారనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం ఆయన వైసీపీ హయాంలో చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారేటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పైన కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఆయన సెంట్రల్ జైలును కూడా తరలించి రిమాండ్లో ఉన్నటువంటి ఆయన్ని ఇవాళ నాలుగో పట్టణ అనంతపురం నాలుగో పట్టణ పోలీసులు విచారణ నిమిత్తం కోర్టును అనుమతి కోరినటువంటి నేపథ్యంలో కోర్టు కూడా 3 రోజుల పాటు విచారణకు అనుమతి ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఆయన్ని అనంతపురంకి తీసుకుని వచ్చి ఇవాళ విచారణ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం మనం చూడొచ్చు, నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే మనం ఉన్నాము. ఇక్కడ బందోబస్తు నేపథ్యంలో లోపల విచారణ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఆయన ఈ విచారణలో పోలీసులకు ఎలాంటి సహకారం అందిస్తారనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఆయన పోలీసులు ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారు, ఆయనకు ఎలాంటి ప్రశ్నలతో ఆయన్ని పోలీసులు అడిగే అవకాశం ఉంది, ఎలాంటి సమాధానాలు అసలు పోలీసులు సహకారం అందిస్తారా లేదా అనే విషయాలు కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ బందోబస్తు నేపథ్యంలో పోలీసులు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ పరశురాంతో జీవన్ కుమార్, Swatantra TV, అనంతపురం నుంచి.